సీతారామలక్ష్మణులు నారచీరలు ధరించిన తరువాత ఎంతో దుఃఖించి కైకేయిని నిందించి తనని తాను నిందించుకుని దశరథ మహారాజు పలుమార్లు స్పృహతప్పి పడిపోయి కొంతసేపటి తరువాత స్పృహరాగా ఆ రాజు కన్నీళ్లతోనే సుమంత్రుడితో శ్రీరాముడు ప్రయాణము చేయుటకు అనువైన రథముకు మేలుజాతి గుర్రములు పూంచి దానిపై ఈ శ్రీరాముడిని ఎక్కించి గ్రామాల పొలిమేరల వరకు తీసుకుని వెళ్ళు అని ఆజ్ఞాపించారు. సుమంత్రుడు రాజు ఆజ్ఞను శిరసావహించి బంగారముతో అలంకరించబడిన రథముకు ఉత్తమ అశ్వాలను పూంచి రాజపుత్రుడి ప్రయాణముకు రథము సిద్ధముగా ఉంది అని రాజుతో చెప్పారు. దశరథ మహారాజు కోశాధికారిని వెంటనే పిలిపించి సీతాదేవి ధరించటానికి అమూల్యములైన వస్త్రములను, ఆభరణములను 14 సంవత్సరముల వరకు సరిపోయేలాగా వెంటనే తీసుకుని రమ్ము అని ఆజ్ఞాపించి వాటిని సీతాదేవికి సమర్పించారు. శ్రీరాముడితో వనములకు బయలుదేరుచున్న ఆ సీతాదేవి చక్కగా చిత్రవిచిత్రములైన ఆ ఆభరణములను అలంకరించుకున్నారు. ఆ సీతాదేవిని అత్తగారైన కౌసల్యాదేవి అక్కున చేర్చుకుని ఆమె శిరస్సుకు ముద్దుపెట్టి, అమ్మా, పాతివ్రత్యమును పాటించని స్త్రీలు తమ భర్తలు తమను ఎంత ప్రేమతో చూసుకున్నా భర్తలు ఒడిదుడుకులకు లోనైనప్పుడు వారిని చులకనగా చూస్తారు. అంతేగాక వారిని త్యజించడానికినూ వెనుకాడరు. సాధారణముగా పాతివ్రత్యం పాటించని స్త్రీల స్వభావం ఇది. దుష్ట ఆలోచనలు గల యువతులు ఎల్లప్పుడూ కపటవచనములను పలుకుతారు, కోపతాపాది వికారములకు లోనవుతారు. వారి మనస్సులో గల భావములు తెలుసుకోవడానికి కష్టము. వారు చిన్న చిన్న సంఘటనలకే పతులపై అలుక వహించి వారికి దూరమవుతారు. అటువంటి స్త్రీలకు భర్త యొక్క గొప్ప వంశముగాని, అతడు చేసిన ఉపకారములుగాని, ఆయన యొక్క విద్యావైభవములుగాని, అతడు తెచ్చిపెట్టిన వస్త్ర ఆభరణాదులుగాని, ప్రేమతో అతడు తనను చేపట్టిన రీతిగాని జ్ఞాపకమునకు ఉండవు. ఎందుకంటే వారి స్వభావములు చంచలములు. వారికి పతికంటే సంపదలే ముఖ్యము. అంతేగాక వారు పాత విషయాలను త్రవ్వుచూ భర్తతో ఎల్లప్పుడూ గిల్లికజ్జములు ఆడుచుందురు. అయితే పతివ్రతల రీతి దీనికి పూర్తి భిన్నముగా ఉంటుంది. వారు తమ వంశమర్యాదలకు తగినట్లుగా ప్రవర్తిస్తారు, గురువుల ఉపదేశములను అనుసరించి నడుచుకుంటారు, శాంత స్వభావము కలిగి ఉంటారు. వారికి తమ పతే దైవము, వారి జీవితము పరమ పవిత్రము. వనములకు పంపబడుచున్న నా కుమారుడిని నీవు ఎల్లప్పుడూ భక్తి గౌరవములతో చూసుకుంటూ ఉండు. సంపన్నుడైనా పేదవాడైనా ఈయనే నీకు పరమదైవము. ఆ కౌసల్యాదేవి పలికిన మాటల అంతరార్థమును గ్రహించిన సీతాదేవి తనకు ఎదురుగా ఉన్న అత్తగారికి నమస్కరించి ఆమెతో, పతితో మెలగవలసిన విషయములు మా తల్లిదండ్రులు ఉపదేశింపగా శ్రద్ధగా విని వాటిని గ్రహించి ఉన్నాను. ఇప్పుడు మీరు బోధించిన సమస్త విషయములను తప్పక ఆచరిస్తాను. ఏ సతికైనా తండ్రిగాని తల్లిగాని చివరికి తన కడుపున పుట్టిన పుత్రులుగాని పరిమితముగా మాత్రమే తోడ్పడగలరు. భర్త మాత్రము ఆమెకు అపరిమితముగా సుఖసంతోషములను కలిగించడమే కాక పారమార్థిక లాభములను కూడా పంచి ఇస్తారు. ఈ విధంగా నేను పతివ్రతాధర్మములను ఆశ్రయించిన దానను. పెద్దలు బోధించిన సామాన్య ధర్మములను, విశేష ధర్మములను శ్రద్ధగా విని వాటిని అవగాహన చేసుకున్న దానను. అటువంటి నేను నా భర్తను ఎందుకు నిరాదరిస్తాను? ఎలా చులకన చేస్తాను? స్త్రీలకు పతియే ప్రత్యక్ష దైవము కదా.
కౌసల్యాదేవి సీతాసాధ్వి పలికిన ఆహ్లాదకర వచనములను విని ఒకేసారి కలిగిన దుఃఖ సంతోషములతో కన్నీళ్లను స్రవింపజేశారు. శ్రీరాముడు కౌసల్యామాతకు ప్రదక్షిణపూర్వకముగా నమస్కరించి ఆమెతో, అమ్మా, దుఃఖమును వీడండి, మా తండ్రిని జాగ్రత్తగా చూసుకోండి. నా వనవాసకాలము ఒక గడియవలే ముగియగలదు. అమ్మా, మీరు కనులు మూసి తెరచునంతలో ఈ 14 సంవత్సరములు ముగుస్తాయి అంటూ శ్రీరాముడు కౌసల్యమాతలాగానే విలపిస్తున్న తన మిగిలిన తల్లులందరికీ నమస్కరించి, తల్లులారా, ఎప్పుడైనా తెలియక నేను మీకు ఏమైనా కష్టము కలిగించి ఉంటే నన్ను మన్నించండి, మీ అందరి నుండి సెలవు తీసుకుంటున్నాను అని అన్నారు. శ్రీరాముడి మాటలు విన్న ఆ తల్లులందరూ దుఃఖముతో చాలా విలపించారు. ఎప్పుడూ మృదంగములు తప్పెటల ధ్వనులతో మార్మోగుతుండే దశరథుడి భవనము ఇప్పుడు ఆ స్త్రీల యొక్క ఏడుపులతో పెడబొబ్బలతో నిండిపోయింది. సీతారామలక్ష్మణులు తల్లిదండ్రుల సేవలకు దూరమవుతున్నందుకు దీనులై మహారాజుకు ప్రదక్షిణపూర్వకముగా పాదాభివందనం చేశారు. తరువాత శ్రీరాముడు శోకముతో సీతతో కలిసి కౌసల్యామాతకు పాదాభివందనం చేశారు. తరువాత లక్ష్మణుడు కౌసల్యాదేవికి నమస్కరించి సుమిత్రాదేవి పాదాలపై పడ్డారు. తన గారాలె బిడ్డ అయిన లక్ష్మణకుమారుడు తనకు నమస్కరించుచున్నాడని చూచి లేవనెత్తి ఆ సుమిత్రామాత అతని శిరస్సుకు ముద్దుపెట్టి కన్నీళ్లు కారుస్తూ, కుమారా లక్ష్మణ, శ్రీరాముని యందు నీకు గల భక్తి గాఢమైనది. వనవాసమున శ్రీరాముడిని సేవించడం కొరకే నీవు నా కడుపున ఉదయించావనిపిస్తుంది. శ్రీరాముడు అరణ్యములలో వెళ్లుతున్నప్పుడు ఆయన రక్షణ విషయమున నీవు జాగ్రత్తగా ఉండు. కష్టసుఖాలలో శ్రీరాముని అనుసరించడమే నీ కర్తవ్యము. అన్న యొక్క అడుగుజాడల్లో సాగిపోవుట తమ్ముల ధర్మము. శ్రీరాముణ్ణి తన తండ్రి అయిన దశరథుడిగా భావించు. సీతాదేవిని నన్నుగా అనగా తల్లిగా భావించు. అడవిని అయోధ్యగా భావించు. మీరు హాయిగా వెళ్ళిరండి అని దీవించారు.
నీతి తెలిసిన సుమంత్రుడు శ్రీరాముడికి చేతులు జోడించి, ఓ రాజకుమారా, మీకు జయమగుగాక. త్వరగా రథమును ఎక్కండి. మీ ఆజ్ఞానుసారము దానిని తగిన ప్రదేశమునకు చేర్చెదను అని అన్నారు. సౌందర్యవతి అయిన సీతాదేవి వస్త్ర ఆభరణములను ధరించి ఆ మహారథమును అధిరోహించారు. తరువాత ఆ రథమును సోదరులైన రామలక్ష్మణులు అధిరోహించారు. సీతాదేవి కొరకు దశరథ మహారాజు 14 సంవత్సరముల వరకు సరిపోయేలా తగినన్ని వస్త్రములను ఆభరణములను ఇచ్చి ఉన్నారు. వాటిని సుమంత్రుడు రథముపై చేర్చాడు. అలాగే ఆ ఇద్దరు సోదరుల కొరకు ఆయుధములను, కవచములను, ఢాలులను, ఇనుప పలుగును, గంపను ఆయన రథముపై వెనుక భాగమున ఉంచారు. సీతారామలక్ష్మణులు రథమును ఎక్కిన తరువాత సుమంత్రుడు ప్రజలు దారి ఇచ్చేలా వారిని హెచ్చరిస్తూ వాయువేగముతో సాగిపోగల ఆ ఉత్తమాశ్వములను చకచకా తోలారు. నగరమునందలి స్త్రీలు, పురుషులు, బాలబాలికలు, వృద్ధులు అందరూ మిక్కిలి దుఃఖముతో మూర్ఛపోయారు. పట్టాభిషేకోత్సవమును చూడవచ్చిన జానపదులందరూ స్పృహ తప్పారు. గుర్రాలు, ఏనుగులు, అధిరోహించిన సేనాబలములు కూడా మూర్ఛపోయాయి. అప్పుడు ఆ పురమంతా కోపముతో రెచ్చిపోయిన మదపుటేనుగుల ఘీరుకారములతో, బాధతో ఇటూ అటూ సంచరిస్తున్న గుర్రముల సకిలింపులతో, వాటి ఆభరణాల మోతతో మార్మోగిపోయింది. ఈ విధంగా పురమునందలి కోలాహల ప్రభావముకు అక్కడి జనుల మనస్సులకు దిక్కుతోచని స్థితి ఏర్పడింది.
చెవులు దిమ్మెక్కాయి. నగరములో ఉండే చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు రాముడి ఎడబాటు దుఃఖభారంచేత శ్రీరాముడి రథము వెంట పరుగులు తీశారు. ఆ పౌరులలో కొందరు శ్రీరాముడి రథమునకు ఇరుప్రక్కల వెనుక భాగములో వేళ్లాడసాగారు. వారు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ముఖాలను పైకెత్తి సారథితో బిగ్గరగా, ఓ రథసారథీ, రథమును నెమ్మదిగా పోనిమ్ము, కన్నులారా శ్రీరాముడిని దర్శిస్తాము, మళ్ళీ ఆయన దర్శనభాగ్యము మాకు ఎప్పుడు దక్కునో ఏమో. నిస్సందేహంగా శ్రీరాముడి తల్లి అయిన కౌసల్యాదేవి హృదయము ఇనుములాగా కఠినమైనది. ఆమెది రాతిగుండె. ఎందుకంటే కన్న కొడుకు అడవుల పాలవుతున్నా ఆమె హృదయము ముక్కలు కాలేదు కదా. ధర్మాన్ని ప్రేమించే వైదేహి తన పతి అయిన శ్రీరాముణ్ణి ఆయన నీడవలే అనుసరిస్తున్నారు. నిజంగా ఆమె కృతార్థులాలు. లక్ష్మణా, యథార్థముగా మీరు ధన్యులు. అన్నను నిరంతరం సేవించు భాగ్యము మీకు దక్కింది అంటూ ఆ పౌరులు తమకు ప్రాణతుల్యుడు అయిన ఆ శ్రీరాముణ్ణి అనుసరిస్తూనే ఉన్నారు. కాని వారు ధారగా ప్రవహిస్తున్న తమ దుఃఖపు కన్నీళ్లను మాత్రం ఆపుకోలేకపోయారు. అప్పుడు దీనుడై పడి ఉన్న మహారాజు, నా చిన్ని తండ్రి శ్రీరాముడిని చూస్తాను అని అంటూ భవనము నుండి బయటకు వచ్చారు. శ్రీరాముడు దూరం నుండే తండ్రిని గమనించి రథమును త్వరగా పోనిమ్ము అని సారథిని తొందరపెట్టసాగారు. ఒక ప్రక్క శ్రీరాముడు రథమును త్వరగా నడుపుము అని, మరొక ప్రక్క ప్రజలు రథమును ఆపుము అని సారథిని ఒత్తిడి చేయుచుండగా రథసారథి అయిన సుమంత్రుడు ఎవరి మాటను పాటించాలో తెలియక ఊగిసాలాటకులోనయ్యారు. పురప్రజల కన్నీటి జరములచే ఆ నగరమంతా తడిసిపోయింది. శ్రీరాముడు ఒక్కసారి వెనుదిరిగి చూశారు. అప్పుడు విషాదంతో తన వైపునకు వస్తున్న తల్లి తండ్రి ఆయనకు కనబడ్డారు. శ్రీరాముడు దుఃఖంతో ఉన్న తన తల్లిదండ్రులను సూటిగా చూడలేకపోయారు. ఎప్పుడూ సుఖాలనే తప్ప దుఃఖాలనే మాటే ఎరుగనివారు, ఎప్పుడూ వాహనములపై సంచరించేవారు అయిన తన తల్లిదండ్రులు నేలపై నడిచిరావటం చూసి తట్టుకోలేక శ్రీరాముడు రథమును త్వరగా నడుపుము అని సారథిని తొందరపెట్టసాగారు. కౌసల్యామాత విలపిస్తూ రథం వెంట పరిగెడుతూ హా రామ, హా సీత, హా లక్ష్మణ అంటూ ఆక్రోశించసాగారు. ఆగుము ఆగుము అని దశరథ మహారాజు, పోనిమ్ము పోనిమ్ము అని శ్రీరాముడు ఎంతో తొందరపెడుతున్నారు. శ్రీరాముడు ఆ సుమంత్రుడితో, మీరు తిరిగి రాజు వద్దకు వెళ్ళినప్పుడు నా మాటను ఎందుకు పాటించలేదు అని రాజు అడిగితే వినిపించలేదు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇటువంటి దుఃఖస్థితిలో ఉన్నవారిని ఎక్కువ కాలం ఓదార్చుటకు ఇది సమయం కాదు అని చెప్పారు. తరువాత సుమంత్రుడు శ్రీరాముడి ఆజ్ఞను పాటించి వెంటవస్తున్న జనులను సమ్మతింపజేసి గుర్రములను ఇంకా వేగంగా తోలారు. అంతఃపుర జనులు మనస్సులోనే శ్రీరాముడికి ప్రదక్షిణ నమస్కారములను చేసి ఎట్టకేలకు మళ్లారు. కాని వారు అశ్రుధారలను ఆపుకోలేకపోయారు. శాస్త్ర మర్యాదలను బాగా ఎరిగిన మంత్రులు, మహారాజా, ఆత్మీయులు తిరిగి మనల్ని కలవాలని కోరుకుందాం, వారిని ఎక్కువ దూరం అనుసరించకూడదు అని దశరథునకు విన్నవించారు. అప్పుడు దశరథుడి శరీరం చెమటతో ఉండి శరీరమంతా వాడిపోయి ఉండి మంత్రుల మాటలు విని అత్యంత దీనావస్థలో ఉన్న ఆ మహారాజు రాణులతో కలిసి తన పుత్రుడి వైపు చూస్తూ అక్కడనే నిలబడిపోయారు. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాత భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.